హైడ్రా ఈ పేరు వింటేనే హైదరాబాదీ గుండెల్లో బుల్డోజర్లు పరిగెత్తుతున్నాయి. గ్రేటర్ హైదరాబాదీ ప్రజలు బుల్డోజర్ కనిపిస్తేనే గజగజ వణికిపోతున్నారు. వీకెండ్ వస్తే చాలు ఎటువంటి హైడ్రా బుల్డోజర్ తీసుకొస్తుందో అనని వణికిపోతున్నారు. ఆక్రమణల పేరుతో పెద్దల్ని వదిలి పేదల మీద ప్రతాపం చూపిస్తుంది కాంగ్రెస్ సర్కార్. కోట్లు విలువ చేసే అక్రమ భవంతుల వదిలి పూరి గుడిసెలను, రేకుల షెడ్లను నేలమట్టం చేస్తున్నారు. మొన్న బతుకమ్మ పండుగ రోజే గాజుల రామారం కూల్చివేతలు చేపట్టి పేదలకు నిలువ నీడ లేకుండా చేశారు. దసరా పండుగ తెల్లారే కొండాపూర్లో నిర్మాణాలను తొలగించారు. భిక్షపతి నగర్లో ఉన్న ప్రభుత్వ స్థలంలోని అక్రమ నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేశారు. అయితే తెల్లవారుజామునే బుల్డోజర్లతో దూసుకొచ్చిన హైడ్రా అధికారులు భారీ పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేతలు జరిపారు. ఇంత నిర్దాక్షిణీయంగా ఇళ్లను కూల్చివేసిన రేవంత్ మీద ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు గూడు లేకుండా చేస్తావా అంటూ నిప్పులు చెరుగుతున్నారు.